Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పరంకుశం విఠల్ అనే వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నాడని తెలుసుకొని అతనితో కలిసి చదువుకున్న 1985, 1986 SSC బ్యాచ్ మిత్రులు విఠల్ కుటుంబానికి 20,000 ఆర్థిక సహాయం అందజేశారు. తమతో కలిసి చదువుకున్న మిత్రుడు అనారోగ్యంతో పాటు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకొని తమ బ్యాచ్ మిత్రులందరము సహాయం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గసికంటి నారాయణ, దర్శనం గంగాధర్, గాజుల రమేష్, మాడిశెట్టి రాజేందర్, భూపతి, దుబ్బా చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఇటు చూడు.
1985-86వ 10వ తరగతి బ్యాచ్ మా మిత్రుడు పరంకుశం విఠల్ గారి యొక్క విఠల్ గారు అనారోగ్యంగా ఉండడం వల్ల ఆయనకు ఒక బిడ్డ ఉండే, ఆ బిడ్డ పెళ్ళికి మేము కాస్తో కూస్తో ఆర్థిక సహాయం చేస్తామని చెప్పినాము. ఈరోజు అతనికి 20,000 ఇవ్వడం జరిగింది. బిడ్డగారి పెళ్ళి జరిగిపోయింది, కానీ ఇవ్వడం కొంచెం లేట్ అయింది, ఇచ్చేసినాం ఇవాళ.